ప్రతి మానవుని విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకంలో నుండి భూమి మీదకి మానవుడిగా దిగి వచ్చారు. ఆయన పాపం లేని మానవుడిగా వచ్చారు. యేసయ్య జన్మతః పాపం లేనివారు. ఆయన కన్యక గర్భాన్ని జన్మించారు. ఆయన 33.5 సంవత్సరాల జీవిత కాలంలో ఏ పాపం లేనటువంటి పరిశుద్ధుడిగా ఆయన జీవించారు. ప్రతి మనిషిలో జన్మ పాపము, కర్మ పాపము అనేది ప్రతి మనిషిని ఏలుబడి చేస్తూ ఉంది. ఈ పాపము మనిషికి ఎంత నష్టాన్ని తీసుకొస్తుందంటే, భూమి మీద బ్రతికిన కాలంలో ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, మనశ్శాంతి లేకుండా చేస్తుంది, కుటుంబంలో సమాధానం లేని పరిస్థితి, కుటుంబాలు విచ్ఛిన్నమైపోతా ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా ఈ యొక్క జీవితం ముగిసిన తర్వాత, మానవ జీవితం ముగిసిన తర్వాత ఆరని అగ్నిలోనికి ప్రతి మనిషి ఆత్మను పాపం తీసుకుని వెళ్ళిపోతా ఉంది. అయితే మనల్ని సృష్టించిన పరలోక తండ్రి, భూమి ఆకాశాలను సృష్టించినటువంటి ఆ దేవుడు తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకంలోనికి పంపించారు. బైబిల్ ఇలా చెప్తుంది, యేసు రక్తం ప్రతి పాపమును కడిగి మనలను పవిత్రులుగా చేస్తా ఉంది. ఈ మాటలు వింటున్న వాళ్ళారా, పాపం పోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాం కదా. పాపం పోగొట్టుకోవాలి, పుణ్యాన్ని సంపాదించుకోవాలని దాన ధర్మాలు, ఏమంటే ఎన్నో కార్యక్రమాలు మనం చేసేది ఎందుకంటే మనలో ఉన్న పాపం పోవాలి, మనం ముక్తికి వెళ్ళాలి, పుణ్యాన్ని సంపాదించుకోవాలి. అయితే మనిషి చేసే దాన ధర్మాలు, మంచి కార్యక్రమాల ద్వారా మనము పలానా కుటుంబము, పలానా వ్యక్తులు చాలా మంచివారండి, వాళ్ళు దయగలిగిన వారండి అని ఒక మంచి పేరు సంపాదించుకుంటామేమో కానండి, పాపం మాత్రం పోగొట్టుకోలేము. ఎందుకంటే మనం పాపం చేయగలము, కానీ పాపాన్ని వీడి నుండి విడిపించుకునే శక్తి మనకు లేదు. అందుకనే మనల్ని సృష్టించిన ఆ పరలోక దేవుడు, ఆ పరలోక తండ్రి మనల్ని ప్రేమించి ఒక రక్షణ మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఆ రక్షణ మార్గము ప్రభువైన యేసుక్రీస్తు. బైబిల్లో ఆయన ఇలా చెప్పారు, నేనే మార్గమును సత్యమును.